ఆడవాళ్ళలో కూడా ఈ గొంతు క్యాన్సర్ చాలామంది అనొచ్చు, అంటే నేను స్మోకింగ్ చేయనండి, స్మోకింగ్ కాదు మాలో ఎలాంటి, అంటే ఎస్పెషలీ అనేమిక్ ఫీమేల్స్ ఎవరైతే ప్రాపర్గా డైట్ తీసుకోవట్లేదో, క్రానిక్గా పస్తులు ఉండటం కానీ ఇలాంటి వాళ్ళలో. ఇంకా Passive Smoking అండి, ఎస్పెషల్లీ నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. Passive Smoking, హస్బెండ్స్ బాగా స్మోక్ చేస్తున్నప్పుడు వాళ్ళ ద్వారా ఈ స్మోక్ ఎవరికైతే వస్తుందో నెక్స్ట్ పర్సన్ ప్యాసివ్ స్మోకర్ అంటారు వాళ్ళని. అంటే ఒక విడిచిపెట్టినప్పుడు ఎవరైతే చూస్తో వాళ్ళకు కూడా ఈ గొంతు క్యాన్సర్ వచ్చే అవకాశం ఈక్వల్గా ఉంటుంది. ఎందుకంటే ఆ ఫిల్టర్డ్ స్మోక్ అనేది మనం కూడా ఊపిరిలో పీల్చుకోవడం జరుగుతుంది. సో ఇటువంటి సిమ్టమ్స్ అంటే గొంతు నొప్పి కానీ, మింగేటప్పుడు ఇబ్బంది కానివ్వండి, మాట మారటం కానివ్వండి, వాయిస్లో మాడ్యులేషన్ కానివ్వండి, కొంతమందికి గొంతులో గడ్డల్లాగా వస్తాయి, అంటే నోడ్స్ అంటాం, inflamed enlarge nodes, that nodes కూడా are sign of throat cancers అండి. సో ఇలాంటి పేషెంట్స్లో వైద్య విధానం ఎలా ఉంటుంది అంటే, what is the treatment options? జనరల్గా early cancers, very early cancers, vocal cord, especially vocal cord, larynx అంటే మనం ఏదైతే మాట్లాడుతున్నప్పుడు తీగల్లాగా ఉంటాయో ఆ early vocal cord cancers are very much treatable అండి. వాటిని అర్లీగా గుర్తిస్తే చిన్న సర్జరీ, అంటే it is day care surgery, minimally invasive laser assisted excision అంటాం. దానిలో ఏమవుతుందంటే లేజర్ ద్వారా ఆ చిన్న క్యాన్సర్ని మనం తొలగించడం జరుగుతుంది. అంటే పొద్దునొచ్చి సాయంత్రం కల్లా వాళ్ళు ట్యూమర్ ఫ్రీ, అంటే క్యాన్సర్ ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడు మనం సిమ్టమ్స్ ఖచ్చితంగా అర్లీగా గుర్తిస్తే, త్వరగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే. సో ఇలాంటి విత్ లేటెస్ట్ టెక్నాలజీ లేజర్స్తో ఇలాంటి పాసిబిలిటీ ఉందండి. Especially very early vocal cord cancers, very early supraglottic క్యాన్సర్స్కి మనం ఇలాంటి వైద్యంని చేయొచ్చు. ఓకే. ఆ తర్వాత ఈ స్టేజెస్ ఎలా స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 ఎలా పెరుగుతూ ఉంటుందో దానిలో వాయిస్ ఆర్గన్ ప్రిజర్వేషన్స్ అని వచ్చాయి. దానిలో అంటే ఇంతకుముందు పాతకాలంలో ఏంటంటే వోకల్ కార్డ్ are గొంతు క్యాన్సర్ వచ్చినప్పుడు ఆపరేషన్ ఒకటే వైద్య విధానం ఉండేది. ఇప్పుడు లేటెస్ట్ చికిత్సలు అంటే రేడియేషన్ రావటం వల్ల ఏమవుతుందంటే మనం ఎస్పెషలీ ఓన్లీ ఆ vocal cord, single cord radiation అంటాం. అంటే ఆ వోకల్ కార్డ్ వరకే రేడియేషన్ ఇచ్చుకుని అద్భుతమైన రిజల్ట్స్ పొందొచ్చండి. సో ఇవన్నీ ఏంటంటే మనం త్వరగా డయాగ్నోస్ అయితే అర్లీ స్టేజ్లో treatment options are very good, results are also very excellent అండి. స్టేజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఈ రేడియేషన్తో పాటు కొన్నిసార్లు మనం కీమోథెరపీ కూడా తీసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి అంటే ఛాన్సెస్ ఆఫ్ రికరెన్స్, ట్రీట్మెంట్ అయ్యే అవకాశం, క్యూర్ అయిపోయే అవకాశం ఉంటుంది. కానీ మళ్ళీ వచ్చే అవకాశం అనేది స్టేజ్ పెరిగే కొద్దీ ఈ అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్టేజ్ 4 క్యాన్సర్స్లో ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా మోస్ట్లీ పేషెంట్స్కి సర్జరీ పట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళల్లో లారింజెక్టమీ అనే సర్జరీ ఉంటుంది. అంటే దానిలో కంఠం అనేది తొలగించడం జరుగుతుంది. ఎందుకు కంఠం తొలగించాలి సార్, దీనిలో కూడా రేడియేషన్ కీమో ఇవ్వచ్చు కదా అంటే, సో ఈ స్టేజ్ 4 క్యాన్సర్స్లో ఏమవుతుందంటే మనం ఏదైతే ఈ కంఠం ఉంటుందో దాంట్లో కొన్ని చిగురు ఎముకలు ఉంటాయి, కార్టిలేజెస్ అంటాం. ఆ కార్టిలేజ్లో మనకి రోగం వెళ్ళినప్పుడు రేడియేషన్ అయినా కీమో అయినా అంత ఉచితంగా అంటే అంత ఎఫెక్టివ్గా పనిచేయదండి.
అప్పుడు ఆ పాడైపోయిన ఆ కంఠాన్ని మనం తొలగించాల్సిందే. ఈ స్టేజ్లో ఉన్న పేషెంట్స్కి శ్వాసకోశ సంబంధిత అంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా, చాలా ఇబ్బందికరంగా ఉంటారు. వాళ్ళకి అన్నం తిన్నా నీళ్ళు తిన్నా బాగా విపరీతంగా దగ్గు పొలమారటం జరుగుతుంది. సో అలాంటి పేషెంట్స్కి the larynx అంటే ఆ కంఠం అనేది డిస్ఫంక్షనల్ లారింగ్స్గా అయిపోతుంది. డిస్ఫంక్షనల్ లారింగ్స్ అంటే మన కంఠానికి మెయిన్ ప్రయోజనం ఏంటంటే మనం తినే అన్నాన్ని ఊపిరిని సపరేట్ చేయటం. ఆ సెకండ్ ఫంక్షన్ అనేది మాట, అది దేవునిచ్చిన వరం. సో ఎప్పుడైతే ఆ ప్రైమరీ ఫంక్షన్ అంటే మన శ్వాస తీసుకోవటం ప్లస్ మనం తిన్నది శ్వాసకోశలో వెళ్ళకుండా ఉండటం, ఈ ఫంక్షన్ని మనం ప్రిజర్వ్ చేయలేము. అలాంటి కేసెస్లో అంటే క్యాన్సర్ వల్ల ఆ ఫంక్షన్ ఎప్పుడైతే పోతుందో మనం ఆ ఆర్గన్ని, ఆ కంఠాన్ని ప్రిజర్వ్ చేయలేము రేడియేషన్ తోటి. అటువంటప్పుడు మనం లారింజెక్టమీ చేసుకోవాలి. చాలామందికి అపోహ ఏంటంటే అమ్మో ఈ లారింజెక్టమీ ఇంత పెద్ద సర్జరీ, కంఠం తీసేస్తారు, మనం తినటం ఎలా, మనం మాట్లాడటం ఎలా, మనం తాగటం ఎలా, అసలు ఊపిరి ఆడుతుందా అంటే యాక్చువల్గా చెప్పాలంటే it's a big surgery, కానీ the results are very good అండి. If done properly patients, మా పేషెంట్స్ వారం రోజుల పాటు ఒక ఫీడింగ్ ట్యూబ్ మీద, ఆ తర్వాత they eat normally అండి. వాళ్ళు అన్నం అన్ని రకాల పదార్థాలు ఇంత ముందులాగా తినవచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే కొంచెం స్లోగా తినాలి ఇనీషియల్గా, పోను పోను అది కూడా వాళ్ళు నార్మల్ పేస్లో అలవాటు అయిపోతారు. వాయిస్ కోసం there are TEP అండి, అంటే ట్రెకియో ఇసోఫేజియల్ ప్రాసెసెస్, అంటే ఒక బటన్ లాగా వస్తుంది. అది మనం పేషెంట్కి అమర్చినప్పుడు వాళ్ళు శ్వాస తీసుకుంటూ దాంతో మాట్లాడవచ్చు. సో వాయిస్ దేవుడు ఇచ్చినట్టు 100% నార్మల్ రాదు, కానీ ఆల్మోస్ట్ నార్మల్ వాయిస్లో అది కాకుండా కొంతమంది ఎలక్ట్రోలారింగ్స్ అంటే ఒక రిమోట్ లాగా, ఒక రిమోట్ లాగా ఉంటుందండి. అది మన గొంతు పెట్టుకొని మనం మాట్లాడుకున్నప్పుడు అది ఆన్ చేసుకుంటే ఆ వైబ్రేషన్స్తో మనం మాట్లాడచ్చు. పేషెంట్స్ are చాలామంది మా ఇంతకుముందు ఆపరేట్ చేసిన patients are doing their routine activities అండి. వాళ్ళ డే టు డే యాక్టివిటీస్ అన్నీ చేసుకుంటున్నారు. చాలామంది ఆఫీస్కి వెళ్తున్నారు, they are doing their routine activities. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, అడ్వాన్స్ క్యాన్సర్ స్టేజెస్లో ఆపరేషన్తో పాటు ఫర్దర్గా ఆపరేషన్ అయిపోయాక రేడియేషన్ ప్లస్ కీమో కూడా ఈక్వల్ నెసెసరీ. చాలామంది ఏమంటారంటే ఆపరేషన్ చేసేసారు కదా ఇంకెందుకు రేడియేషన్ కీమో అంటే, అక్కడ ఉన్న కంటికి కనిపించిన మైక్రో ట్యూమర్ అంటే సీడ్లింగ్ ఏదైతే ఉంటుందో రక్తంలో క్యాన్సర్ కణాన్ని తొలగించడానికి ఆ radiation plus or minus chemo అనేది అవసరం పడుతుంది. ఎస్పెషల్లీ ఈ లోకలీ అడ్వాన్స్డ్ అంటే స్టేజ్ 4 క్యాన్సర్స్లో మీరు కనుక సర్జరీ చేయించుకుంటే దాంతోపాటు రేడియేషన్ కూడా తీసుకుంటేనే ఈ స్టేజెస్ ఆఫ్ ట్యూమర్స్కి కంప్లీట్ ట్రీట్మెంట్ అన్నట్టు అండి. చాలామంది ఈ అపోహతో ఒక ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది, అనవసరంగా రేడియేషన్ ఇస్తుంటే అది అనవసరం కాదండి. World over that is the treatment protocol we do for all our patients. ప్రపంచంలో ఎక్కడైనా అదే ట్రీట్మెంట్ అండి స్టేజ్ 4 క్యాన్సర్కి. సో సార్ ఈ తర్వాత రేడియేషన్ తర్వాత అంతా బాగానే ఉంది కానీ మళ్ళీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా అని చాలామంది అడుగుతారు ఫస్ట్ ట్రీట్మెంట్ ముందే. సార్ గ్యారంటీ ఏంటంటే, గ్యారంటీ అనేది ఇవాళ ఇప్పుడు ప్రజెంట్ ఎవిడెన్స్ ప్రకారం ట్యూమర్ తీసేస్తే అంటే క్యూర్ అయిపోయే అవకాశం 100% అండి. కానీ రాకపోవటం అనే గ్యారంటీ అనేది ఎవరు ఇవ్వలేరండి. ట్యూమర్ వచ్చే అవకాశం అనేది స్టేజ్ ప్రకారంగా దాని patient factors, tumour factors and body factors. మన బాడీ ఏ పరిస్థితిలో ఉంది, మన ఇమ్యూనిటీ ఎంత గట్టిగా ఉంది, దాంతోపాటు ట్యూమర్ లక్షణాలు ఎలాంటివి, మనం ఏ స్టేజ్లో డయాగ్నోస్ చేయబడ్డాం, ఏ స్టేజ్లో ట్రీట్మెంట్ చేయబడ్డాం, దాన్ని బట్టి ఉంటుంది. అర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేస్తే ఆ ట్యూమర్ వచ్చే అవకాశం అనేది దాదాపు 5 నుంచి 10% అండి. అంటే క్యూర్ రేట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మనం స్టేజ్ పెరిగే కొద్దీ మళ్ళీ వచ్చే అవకాశం పెరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మన చుట్టుపక్కల ఎవరికైనా ఇలాంటి సిమ్టమ్స్, ఇలాంటి ఇబ్బంది ఉంటే సాధ్యమైనంత తొందరగా డాక్టర్స్కి చూపించి అది ఏంటో అని తేల్చుకుంటే మనకు ఒక mental peace as well as ఒకవేళ కనుక అది బై మిస్టేక్ అంటే బై గాడ్ ఫర్ సేక్ అది కనుక క్యాన్సర్లా ఉండుంటే దాని అతి అర్లీ స్టేజ్లో మనం అతి తొందరగా మనం ట్రీట్మెంట్ చేసుకొని బయటపెట్టడం అనేది జరుగుతుందండి.